క్షమించాలి మునివర్యా, రామకార్యము మధ్యలో నాకు విశ్రాంతి ఉండదు.
సరే, విశ్రాంతి తీసుకోవాలని అనుకోకపోతే పర్వాలేదు. కానీ ఈ శీతల జలాన్ని సేవించండి.
లేదు, నీరు త్రాగే సమయం కూడా లేదు.
ఇవేమీ మామూలు జలం కాదు వత్స. దీనిని మీరు ధన్వంత్రి అమృత కలశంలోని ఒక అంశమనుకోవచ్చు. దీనిని స్వీకరించిన వెంటనే మీ దేహములో శక్తి ఇంకా ఉత్సాహమనేది సంచరిస్తుంది.
లేదు మునివర్యా, రామకార్యము చేసేటప్పుడు నేను నిరంతరం ఉత్సాహంగానే ఉంటాను. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, మీరు ఔషధాలను నిర్ణయించడానికి నాకు సహాయం చేయాలి.